ఈ రోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడిజం చేయడానికో గుండాగర్ది చేయడానికో మళ్ళీ గుండాగర్దీ చేయడానికో రౌడిజం చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది మీకు తెలుసు కదా రౌడిజానికి గుండాలకి గుండాగర్దీలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం కేసులు పెడతాం వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంతా చూస్తామంటే మీరు రావాలి కదా మీరు ఎలా వస్తారో మేము చూస్తాం నాకు వారి మీద వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను మొదటిది చెప్తున్నాను వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు మనస్ఫూర్తిగా గుండెల మీద ఆత్మసాక్షిగా చెప్తున్నా ఎవరి మీద కోపం ఉండదు కానీ మీరు సగటు మనిషికి సగటు మనిషిలో ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి సగటు మధ్యతరగతి మనిషికి సగటు రైతుకి సగటు యువకుడికి సగటు యువతకి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ వచ్చాం మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మీరు ఎదుర్కొని బలంగా నిలబడింది అంటే గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి రక్తంలో ఎంత వేడి ఉండాలి మీరంటే తట్టుకోవాలండి నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చినామండి సినిమాలో డైలాగులు చెప్పండి నేను కుత్తుకులు కోసేస్తాం మెడకాయలు కోసేస్తామంటే కోయడానికి మేమేమన్నా చొక్కా ఇప్పి చూపిస్తావా నువ్వు నేను సినిమాలో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది సుమం సినిమా తీసుకుంది మేము గడ్డ తీసుకోలేదు ఇవి సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికో నిజంగా గెడ్డం దరిద్రంగా ఉంటుంది ఆలోచించడం స్నానం చేయకుండా మట్టి కొట్టుకుంటా అంటే ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో చెప్పిన డైలాగులు అబ్బా ఎందుకు చెప్తున్నాను అంటే సందర్భానుసారంగా చెప్తున్నాను ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలన చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు మీరు అంటే ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నా ఇది కక్ష కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది అలాంటిది అంటే ఇది ఎందుకు చెప్తున్నారంటే మీకు అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఏమో బెదిరిస్తా ఉన్నారు కోస్తామంటున్నారు మళ్ళీ మీ ఎర్ర జెండా శక్తి తెలియదు వాళ్ళకి మీ గుండెల్లో ఉన్న ఆ వేడి రక్తం గురించి తెలియదు వాళ్ళకి అంటే కడుపు కాలి ఉన్నవాడికి కష్టపడి పనిచేద్దాం అనుకున్నాం మళ్ళీ తిరిగి కోపం తెప్పించుకోండి పనిచేస్తు తల ఉంచుకొని పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం నిజంగా పదకొండు సీట్లు ఇచ్చిన ఆ పార్టీగా మేము గౌరవిస్తున్నాం ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి నడుపుతున్న ఈ ప్రభుత్వంలో తప్పు పూలు ఉంటే ఖచ్చితంగా చెప్పండి ఖచ్చితంగా చెప్తే మేము సరిదిద్దుకుంటాం లేదా వివరణ ఇస్తాం అంతేగాని మేము కుత్తుకులు కోసేస్తాం రంపాలు తెస్తాం రంపాలు పెట్టి కుత్తుకులు కోస్తామంటే మీకు తెలుసు కదా అలాంటి వాటికి తాటా చప్పుళ్ళకి మేము భయపడ్డాం సో జన్